ఒక మంచి పాత్ర చేసి అందరి అభిమానం పొందాలని కళాకారులందరికీ ఉంటుంది. అయితే కొన్ని సందర్భాల్లో మంచి పాత్రలు వాటంతట అవే వస్తాయి. కొన్నిసార్లు ప్రయత్నం చేయడం ద్వారా లభిస్తాయి. పాత తరం టాప్ హీరోల్లో ntr, anr లతో కలిసి ఎంతో మంది హీరోయిన్స్ నటించారు. వీరితో ఎక్కువ సినిమాలు చేసిన వాళ్ళు savitri, జమున, కృష్ణకుమారి. విజయ సంస్థలో ఈ ముగ్గురు హీరోయిన్స్ ఎక్కువ సినిమాలు చేశారు. ఇక savitri విషయానికొస్తే ఎన్టీఆర్తో కలిసి ఆమె 26 సినిమాలు నటించారు. ఆ క్రమంలోనే ఒక సినిమా విషయంలో ఎన్టీఆర్తో విభేదించారు savitri. kvreddy దర్శకత్వంలో సత్యహరిశ్చంద్ర చిత్రాన్ని నిర్మించాలని తలపెట్టింది విజయ సంస్థ. ntr సత్యహరిశ్చంద్రుడిగా, savitri చంద్రమతిగా ఎంపికయ్యారు. మిగతా తారాగణాన్ని కూడా ఎంపిక చేస్తున్నారు. ఆ సమయంలో savitri ని ఒక వ్యక్తి కలిశారు. అతను విజయ సంస్థలోనే పనిచేస్తున్నారు. ఆ వ్యక్తి చెప్పిన మాటలతో savitri షాక్ అయ్యారు. సత్యహరిశ్చంద్ర సినిమా చేస్తున్నారట కదా అని అడగగా ఆ వ్యక్తి, అవును, మంచి కరుణరసం ఉన్న పాత్రది, తప్పకుండా నాకు మంచి పేరుస్తుందన్నారు. అలాగా, మరి ఇంతకుముందు విజయ సంస్థ చేసిన జగదేక వీరుని కథలో మిమ్మల్ని ఎందుకు తీసుకోలేదో ఆలోచించారా? ఆ సినిమాలో ఆడిపాడి గ్లామర్ పాత్ర కోసం బి సరోజాదేవిని తీసుకున్నారు. ఈ సినిమాలో ట్రాజెడీ పాత్ర కోసం మిమ్మల్ని సెలెక్ట్ చేసుకున్నారు. అంటే మీరు రొమాంటిక్ పాత్రలు చేయడానికి పనికిరారని తల్లి పాత్రకి ప్రమోట్ చేశారా అన్నాడు ఆ వ్యక్తి. అప్పటి వరకు దాని గురించి ఆలోచించని savitri కి అతను చెప్పింది నిజమే కదా అనిపించింది. జగదేక వీరుని కథ వంటి మంచి సినిమాలో తనని తప్పించి బి సరోజాదేవికి అవకాశం ఇచ్చారు. సత్యహరిశ్చంద్ర చిత్రంలో 10 ఏళ్ల కుర్రాడికి తల్లిగా నటించే పాత్ర ఇస్తున్నారు. ఇది కరెక్ట్ కాదనుకున్నారు savitri. అప్పటి వరకు ఎన్టీఆర్తో 26 సినిమాలు చేసినప్పటికీ ఈ సినిమా విషయంలో ఆయనతో విభేదించారు. kvreddyని కానీ ఎన్టీఆర్ని కానీ నమ్మలేని ఒక సాకు చెప్పి ఆ సినిమా నుంచి తప్పుకున్నారు savitri. ntr ఈ విషయంలో కలుగ చేసుకుని సర్ది చెప్పే ప్రయత్నం చేశారు. కానీ savitri ఆయన మాట వినలేదు. సినిమా ప్రారంభం కావడానికి కొద్ది రోజుల ముందే ఇది జరగడంతో మళ్లీ కథానాయక వేట మొదలెట్టారు kvreddy. bhanumati గారైతే కరెక్ట్గా న్యాయం చేస్తారు అని భావించి స్వయంగా ఆమె ఇంటికి వెళ్లి కలిశారు. చంద్రమతి క్యారెక్టర్ గురించి విన్న bhanumati సంతోషంగా చేస్తానని చెప్పారు. ఆ తర్వాత 2 రోజులకే తన ఆ సినిమా చేయడం లేదని కబురు పంపారు. ఆ క్యారెక్టర్ చేసేందుకు savitri కానీ bhanumati కానీ ఎందుకు ఒప్పుకోవడం లేదో kvreddyకి అర్థం కాలేదు. సినిమా ప్రారంభించడానికి అన్నీ సిద్ధంగా ఉన్నప్పటికీ కథానాయక విషయంలో ఆలస్యమవుతూ వచ్చింది. ఇక bhanumati విషయానికొస్తే savitri తిరస్కరించిన పాత్ర తను చేయమంటున్నారని గ్రహించే ఆమె ఎందుకు చేయనని చెప్పిందో తెలుసుకున్నారు. ఆ కారణంగానే తను కూడా ఆ సినిమా చేయనని చెప్పారు. చివరికి ఎస్ varalakshmi ఆ పాత్ర కోసం ఎంపిక చేశారు kvreddy. సినిమా షూటింగ్ ప్రారంభమైంది. ntr, kvreddy ఎంతో కష్టపడి సినిమా చేశారు. వాహిని స్టూడియోలో వేసిన శ్మశాన వాటిక సెట్లో దాదాపు 10 రోజులు షూటింగ్ చేశారు. ఆ 10 రోజులు సెట్లో ఉన్న ఫ్యాన్లు వేయనివ్వలేదు ntr. ఎందుకంటే చెమట్లు బాగా పడితే మనిషి నీరసించిపోతాడు కాబట్టి ఆ టైంలో షాట్ తీస్తే సహజంగా ఉంటుందని అలా చేశారు. షాట్ పూర్తి కాగానే చెమటలు తుడుచుకుంటూ బయటకు వచ్చేసేవారు kvreddy. కానీ ntr మాత్రం అక్కడే కూర్చునేవారు.
అలా ఒక తపస్సులా ఈ సినిమాని పూర్తి చేశారు ntr. 1965 April 22న సత్యహరిశ్చంద్ర విడుదలైంది. కానీ ఈ సినిమా ఆశించిన స్థాయిలో విజయం సాధించలేదు.
Hi guys, subscribe to jktv.
Subscribe to jktv.
Please subscribe to jktv.
Subscribe to jktv.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe jktv.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe jktv.